చేసుకుందాం. పద్దెనిమిదవ అధ్యాయము మొట్టమొదటి వచనం మనం జ్ఞాపకం చేసుకుందాం. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారము ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. దేవునికి వందన. సో అబ్రహాము గురించి మనందరికీ తెలుసు. ఆయన విశ్వాసానికి మూలకర్త, విశ్వాసానికి తండ్రి, ఫాదర్ ఆఫ్ the nation అంట.
తండ్రి తండ్రి
సో అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు గనక అతనికి అది నీతిగా ఎంచబడింది. అయితే మరి ఇక్కడ మనం చూస్తే ఆ చరిత్రలో మనం చూస్తే ఇప్పుడు ఈ యొక్క మమ్రే అనే యొక్క పట్టణము, దీనికి చరిత్ర ఏంటంటే హెబ్రోను అనే ప్రాంతంలో ఉంది. ఇప్పుడు కూడా ఆ చెట్టు ఏదైతే మమ్రే అనే చెట్టు నరికివేయబడిన తర్వాత ట్రియాన్ గాడ్ అనే చర్చిని ఒకటి కట్టారు. త్రియేక దేవుని ఒక సంఘాన్ని కట్టిన తర్వాత ఆ సంఘంలో ఈ యొక్క సింధూర వనము లేకపోతే ఈ యొక్క చెట్టును వారు తిరిగి మరి ఆ యొక్క సంఘంలో పెట్టినప్పుడు అది చిగురిస్తూ ఉందంట. చిగురిస్తూ ఉండి అనేకులకు అదొక జ్ఞాపకార్థంగా ఉందనేది మనకు చరిత్రకారులు చెప్తున్నారు. ఇక్కడ నుండే మరి అబ్రహాము దేవునితో మాట్లాడటానికి ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మరి దేవుడైన యెహోవా అతనికి సహాయం చేసినట్టుగా లోతును కూడా దేవుడు మరి విడిపించడానికి కూడా అబ్రహామును ఇదే మరి ఆ స్థలములో నుండి తీసుకొని వెళ్ళినట్టుగా చరిత్ర మనకు చెప్తా ఉంది. ఒక దినము మరి ఎండవేళ అతడు మరి ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, అతడు ఎదురు చూస్తున్నప్పుడు ఏం జరిగిందమ్మా? అయ్యా ఏం జరిగింది? యెహోవా కనబడెను. దేవునికి స్తోత్రాలు. మన మన దైనందిన జీవితంలో ఒక చక్కని మాట ఉంది, waiting period is not a wasting period. ఎదురు చూపు చూసే సమయం ఎప్పుడు కూడా వృధా కాదనే మాటను తెలియపరుస్తుంది. అయితే మొట్టమొదటిగా అబ్రహాము ఎదురు చూస్తూ ఉండగా ఈ యొక్క మమ్రే మరి ఈ యొక్క సింధూర వనములో అబ్రహాము గుడారము దగ్గర ఎదురు చూస్తున్నప్పుడు అతనికి కనబడెను. దేవునికి తెలుసు ఏం చేయాలా, ఎప్పుడు చేయాలా, ఎప్పుడు ఆ యొక్క దినము వస్తుంది, ఎప్పుడు ఆ దినము తటస్థించినప్పుడు దేవుడు తప్పకుండా కావలసిన వారికి మరి తగిన సమయంలో దేవుడు వారి వారి క్రియల చొప్పున దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడు. మొట్టమొదటిగా ఒకవేళ ఎలీషా బ్రదర్ గారు కూడా మరి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎదురు చూస్తూ ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు కనబడుటకు సిద్ధంగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగుగా. రెండవ వచనం చదువుదాం. అతడు కన్నులెత్తి, మొట్టమొదటిగా ఎదురు చూస్తూ ఉన్నాడు. రెండవదిగా అతడు కన్నులెత్తి చూచున్నప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి.
కనబడ
అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి మరి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి. మొట్టమొదటిగా దేవుని చూశాడు. దేవుణ్ణి ఏ రీతిగా చూశాడనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ముగ్గురు దేవదూతలని కొన్ని ట్రాన్స్లేషన్స్ లో ఉన్నాయి, కానీ ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు వారిని దర్శించాడు. ఎంత గొప్ప మరి విషయం కదా. మరి ఈ ప్రియ కుటుంబాన్ని కూడా దేవుడు దర్శించుటకు సిద్ధంగా ఉంటూ ఉన్నాడు, దర్శిస్తూ ఉన్నాడు. కానీ కొంచెం ఆలస్యమైనా కూడా తప్పకుండా దేవుడు చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. మన సంఘంలో తెలుసు, మరొక ప్రియ కుటుంబం, మరి చాలా మందికి తెలుసు, అజయ్ పాస్టర్ గారికి కూడా తెలుసు, శాంసన్ అయ్య గారు, సంతోష సిస్టర్ వాళ్ళు కూడా ఆ- ఆ- ఆ బ్రదర్ మాట్లాడితే ఒక ఫైర్, కొత్తగూడెంలో ఉండేవారు, ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడితే అగ్ని, అట్లా ప్రేయర్ చేసిన అగ్ని. అజయ్ పాస్టర్ గారికి ఎక్కువ మరి సంబంధం వారితో ఉండేది పరిచర్యలు. మాట్లాడినప్పుడు అగ్ని. ఆ సిస్టర్ కూడా క్వైర్లో మరి స్త్రీలలో పాల్గొనేది. మరి వారు దాదాపు ఒక సిక్స్టీన్ ఇయర్స్ వారు ఒక విషయంలో బాధపడ్డారు. కానీ ఫైనల్గా మన సంఘము ద్వారా దేవుడు సంఘమంతా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి వారి యొక్క బంధకాలను తెంపివేసినట్టుగా చూస్తున్నాం. దేవునికి వందనాలు. ఇక్కడి నుండి ఒక కుమార్తెను మోసుకొని వెళ్ళారు. తర్వాత దేవుడు మరొక కుమారుని కదా, మరొక కుమారుని దేవుడు వారికి దయచేశారు. సో వారు చాలా మార్లు మేము వెళ్ళినప్పుడు చెప్పేవాళ్ళు, గౌరవెల్లి ప్రాంతంలో ఉండేది, హైత్నర్ ప్రాంతంలో ఉండేది. సో దేవుడు వారి యొక్క మనవిని ఆలకిస్తలేడా? తప్పకుండా ఆలకిస్తున్నాడు. దేవుడు వారికి కనబడ్డాడు. రెండవదిగా వారి ఎదుట, వారి కుటుంబం ఎదుట దేవుడు వారి మధ్యలో ప్రత్యక్షమైనట్టుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అంటాడు, ఏమంటాడు తెలుసా? ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న ఎడల నీ దాసుని దాటిపోవద్దు. మనం చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, ప్రభువా, ఒకవేళ నీ కటాక్షం, ఒకవేళ నీ దయ, నీ సమాధానం, నీ సత్యం ఒకవేళ ప్రభువా ఇంకా నేను దాన్ని పట్టుకొని నేను ఉంటూ ఉన్నాను ప్రభా, నీ దాసుని ప్రభా దాటిపోవద్దు అని మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు, తప్పకుండా దేవుడు మరొక విషయము దాచి ఉన్నాడనే మాటను తెలియపరచు. ఇది అబ్రహాము మరి తన జీవితంలో మరి చూసినట్టుగా చూస్తున్నాం. ఇప్పుడు షారా గురించి మనం ఆలో- ఆలోచిస్తే ఆరో వచనం, అబ్రహాం గుడారంలోనున్న షారా యొద్దకు వెళ్ళి ఏం చెప్తాడంటే, నీవు త్వరగా వెళ్ళి, త్వరగా వెళ్ళి, త్వరగా వెళ్ళి రెండు మూడు మానికల మొ- మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను.
మానికల.
మరియు అబ్రహాము పశువుల ఆ,